మిథునా దేవాల విషయంలో బేబమ్మ ఎంటర్ అయ్యారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి పాజిటివ్గానే ఉండొచ్చు. ఎందుకంటే చూస్తూ చూస్తూ ఇంత మంచి జంట విడిపోతుంది, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది, ఇక శాశ్వతంగా దూరం అయిపోతారు అంటే చూస్తూ ఊరుకోరు. నిజంగా చెప్పాలి అంటే ఆవిడ చెప్పినట్లే శివపార్వతులే ఈవిని పంపించారా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట ఆ సీన్ చూస్తూ ఉంటే. ఏం చేస్తున్నారా మీరు, భార్యాభర్తలు గొడవ పడితే వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేయాలి కానీ వీడేదో దానికి మాట ఇచ్చాడంట, దాన్ని తీసుకొచ్చి వీళ్ళు పెళ్లి చేస్తున్నారంటే ఇంత ఆర్భాటాలు పెట్టి మరి పెళ్లి చేస్తున్నారు, బుద్ధుందా మీకు అంటూ అసలు నువ్వేంద్ర అసలు ఆ అమ్మాయిని పంపించేది, ఆ పిల్ల నీ జీవితంలో ఉండడం నువ్వు చేసుకున్న ఎన్నో జన్మల అదృష్టము, అందుకే మిథున నీ లైఫ్లోకి వచ్చింది. అమ్మాయిని కాలదనుకొని అమ్మాయిని పుట్టింటికి పంపించేసి ఇంకొక దానితో పెళ్ళికి సిద్ధం అయిపోయావంటే చంప పగలు కొట్టేస్తుంది అనమాట దేవాకి. దేవా ఏంటి తన మనసులో ఉన్న ప్రేమని చెప్పినా మిథున యాక్సెప్ట్ చేయలేదు ఇప్పుడు. అంటే మిథున చెప్పింది కూడా కరెక్టే కదా, పశ్చాత్తాపం చెందాల్సిన సమయం అయితే ఇది కాదు, అసలు నువ్వు నన్ను ఎందుకు పంపించావు, అసలు పంపించకుండా ఉండొచ్చు కదా, నా దగ్గర నుంచి మాట తీసుకొని మా నా మీ నాన్నని కాపాడాలి అంటే నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళిపోవాలని మాట తీసుకొని ఇప్పుడు వచ్చి నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేకున్నాను అంటే ఎవరికి మాత్రం ఉంటుంది. అందుకని మిథున కరెక్ట్గానే చెప్పింది. అలా అని తన క్యారెక్టర్ని వదులుకోలేదు. తన మెడలో కట్టిన దేవా కట్టిన తాళిని తీయడానికి అస్సలు ఇష్టపడటం లేదు. గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ మెడలోనే ఈ తాళి అనేది ఉంటుంది అని అందరికీ నిర్మోహమాటంగా ఎంతమంది అయినా తిట్టుకోండి అన్నట్టుగా చెప్పేసింది. అయితే ఇప్పుడు ఏంటి అందరూ షాక్ అవుతూ ఉంటారు, ఏంటి దేవా పెళ్ళి కూడా ఇదే గుడిలోనా, వాడు వచ్చి ఏమైనా చేస్తాడేమో, తాళి కట్టి ఆఖరి నిమిషంలో అయినా సరే మిథున వెళ్ళిపోతుందేమో, వాడిని చూస్తే ఉండలేదేమో అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక శారదమ్మ ఏంటి, ఇక మిథున మెడలోంచి తాళి తీయడం లేదు అంటే ఏం చేస్తుందో ఏమో అన్నట్టుగా అనుకుంటూ ఒక సాధువు ఉంటారు కదా, ఆడ సాధువు, ఆమె ఆల్రెడీ చెప్తుంది మిథున లైఫ్లో కొత్త మలుపు అనేది ఒకటి వస్తుంది అని. అయితే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా ఇది, అమ్మాయి మెడలో తాళి తీయడం లేదు, ఈరోజు నా కొడుకు పెళ్లి జరుగుతుందా లేదా? ఆవిడ ఏంటి నీ కొడుకు పెళ్ళా, నీ కొడుక, ఎవరు నీ కొడుకు అంటూ మాట్లాడుతుంది. అంటే దేవ ఈమె కొడుకు కాదా అన్నట్టుగా మనకు ఒక డౌట్ కూడా పెడతారనమాట. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, కొడుకు పెళ్లి జరుగుతుందంటే జరిపించడానికి మీరెవరు, జరగడానికి అదేంటి, అసలు శివయ్య ఆజ్ఞ లేని చీమైనా కూడా పుట్టదు కదా, మరి ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పేస్తుంది అనమాట ఈ పెళ్ళి జరగదు అని. అక్కడ శారదమ్మ సత్యమూర్తి ఇద్దరు భయపడిపోతారు, ఇదేంట్రా బాబు ఇలా జరుగుతుంది అని. అక్కడ మిథున దగ్గరకు వెళ్ళి హరివర్ధను పెద్ద డ్రామాని క్రియేట్ చేస్తూ ఉన్నాడనమాట. నువ్వు గనుక ఈ పెళ్లి చేసుకోకపోతే, తల వంచుకొని తాళి కట్టించుకోకపోతే, ఈ నాన్నకి తలవంపులు తెచ్చావు అంటే పెళ్లి మండపంలోనే నేను షూట్ చేసుకొని చచ్చిపోతాను అని బెదిరిస్తాడు. ఓవైపు మిథున దేవా గురించి విపరీతంగా ఆలోచిస్తూ ఉంటుంది. తన జ్ఞాపకాలతో కన్ను మూసినా తెరిచినా దేవా ఆలోచనలతోనే సతమతం అయిపోతూ ఉంటే ఆ టైంలో హరివర్ధన్ వెళ్ళి నువ్వు గనక నీ మనసు మార్చుకొని వాడితో వెళ్ళిపోతాను అని అనుకున్నావు అంటే, నాకు నా పెళ్లి పందిట్లోనే నన్ను నాకు తలవంపులు తెచ్చావు అంటే ఖచ్చితంగా నేను షూట్ చేసుకొని చచ్చిపోతానని గన్ తీసి మరీ బెదిరిస్తాడు. ఎందుకంటే దేవ విషయంలో మిథున నమ్మడానికి వీల్లేదు, నమ్మడానికి లేదు అని హరివర్ధన్కి ముందే తెలుసు. అంతకు ముందు కూడా ఆదిత్యతో పెళ్ళి అనుకున్నప్పుడు మిథున మెడలోంచి తాళి తీయాలి అంటే కార్యక్రమం వరకు వెళ్తుంది. కానీ ఆఖరిలో తాళి తీసే సమయానికి అక్కడి నుంచి వచ్చేస్తుంది, నాకేదో శక్తి లాగేస్తుంది నన్ను, నా గొంతులో ప్రాణం ఉండగా నేను తీయను అని. అలాగే ఇప్పుడు కూడా రిషి మిథున మెడలో తాళి కట్టే టైంలో నా వల్ల కాదు, నేను నాకు ఆల్రెడీ భర్త ఉన్నాడు, నేను ఇంకొకరు తాళి కట్టించుకోలేనని ఎక్కడి నుంచి వచ్చేస్తుందో అని అనుకొని ఎక్కడొచ్చేస్తుందో అని హరివర్ధన్ అయితే ఈ ప్లాన్ వేశాడనమాట. ఇలా అయినా భయపెట్టి పెళ్ళి అయితే జరిపించేస్తే ఇక మిథున గురించి తెలిసిందే కదా, పద్ధతులు పాటింపులు గౌరవం ఇవన్నీ అని తాళి కట్టిన దానికోసమైనా ఇంకా మీ రిషితో ఉంటుంది అన్నట్టుగా అనుకుంటాడని. అసలు దేవా కట్టిన తాళి తీయడానికే ఆ అమ్మాయి ఇష్టపడకపోతే ఇప్పుడు రిషితో తాళి కట్టి తీ తాళి కట్టించుకోవడానికి ఇష్టపడుతుందా? ఆ ఒక చిన్న లాజిక్ని మర్చిపోయి వీళ్ళు మిథునని బెదిరిస్తూ ఉంటారనమాట. అయితే బేబమ్మ ఎంటర్ అయ్యింది కాబట్టి కథలో మనం ఊహించిన మలుపు ఏమన్నా వస్తుందా అనేది మనం చూడొచ్చు. మొత్తం మీద మిథున పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. అటు దేవ మౌనంగా ఉన్నాడు, మిథున ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది. దేవ వచ్చి అడిగినప్పుడైనా మనం ఎట్టైనా వెళ్ళిపోయి సంతోషంగా ఉందాము అన్నప్పుడు ఈ మిథున సరే వెళ్ళిపోదాం పదా, వీళ్ళెవరు మనల్ని అర్థం చేసుకోరు, నువ్వైనా మారావు అని మిథున వెళ్ళిపోయి ఉంటే బాగుండేదేమో. కానీ ఏం జరుగుతుందో ఏంటో మరి. మొత్తం మీద అయితే బేబీ ఎంటర్ అవ్వడము కథకి ఒక పెద్ద ట్విస్ట్ అని చెప్పొచ్చు. ఇక సాధువు కూడా చెప్పేశారు పెళ్ళి జరగదు అని. మరి వీళ్ళు ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్తారు ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.